చేస్తాడు అనుకున్నాను గట్టిగా. అక్కడి నుంచి మన సంపాదన అనేటువంటిది మనకు లేదు, ఉన్నదాన్ని ఖర్చు పెట్టేయడమే, ఖర్చు పెట్టేసాం. ఇప్పుడు ఎంటీ హ్యాండ్స్ అయిపోయాయి. అలా అని అనుకోకూడదు, భగవంతుడు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కైంకర్యాన్ని పంపిస్తాను సార్, వాళ్ళ కైంకర్యాన్ని.
అంటే ఇదంతా ఎస్టాబ్లిష్ చేశారు మొత్తం అంతా, పెద్ద ప్రాజెక్ట్ కదా.
ఇప్పుడు మీకు అవసరమైతే మీరు చేస్తున్నారు కదా ఇవన్నీ.
పిల్లలు ఉన్నారు అన్నీ అయ్యి ఇప్పుడు వరకు ఇబ్బంది లేదండి.
అది అమృత.
నీ కొద్దికన్నంటే ఎడంకన్నంటే రంగస్తనగిరి తటీ సుప్తముద్భోక్త్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శత శిర సిద్ధ అధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యాబలా కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఓంగియుళగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கண்ணம் பாவை குச்சி சாத்து நீராடினால் தீங்கு இன்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சன்னல் ஊடு கைழுகட பூங்கு வளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து. ఆండాళ్ దివ్య తిరుగులే. ఈ ఓంగియుళగళంద చదవటానికి కూడా ఒక ఐతిహ్యం ఉంది. ఇది మంగళాశాసన పాసురం.
అందువల్ల ఏదో ఇండైరెక్ట్గా అందరికీ కూడా ఆచార్యుడు భగవంతుడి యొక్క మంగళాశాసనం అందాలని చెప్పిన ఒక సత్సంకల్పంతో మనం ఆ పాసురం అనుసంధానం చేయడం జరిగింది.
మంగళాశాసనం.
మాకు కోవెల్లో ఎవరైనా తిరునక్షత్రాలు వచ్చిన వివాహ
కొంచెం ముందుకెళ్తేనే ముత్యాలు దొరుకుతాయి, ఇంకొంచెం ముందుకెళ్తే పగడాలు దొరుకుతాయి, ఇంకొంచెం ముందుకెళ్తే గర్భాలు, రత్న గర్భాలు, వజ్రాలు, వైఢూర్యాలు అవన్నీ దొరుకుతాయి. అలాగే ఈ సాంప్రదాయంలో కూడా మొట్టమొదట్లో ఉంటే ఏముండదు, మనం వెళ్ళే కొందికి కొంచెం కొంచెం మనకి దానిలో ఉన్నటువంటి విషయం అనేది మనకి పరిగ్రహం అవుతుంది. తద్వారా మనం మళ్ళా మన నిజ జీవితం ఇది ఇప్పుడు మనం రోజు తనే చదువుకున్నాం, లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరామని చదువుతున్నాం. ఆ తనేని మనం ఎలా చదువుతున్నాం? వాళ్ళంతా ఆచరణ చేయబట్టిగా. లేకపోతే ఎలా? ఇప్పుడు తాత ఆస్తి కొడుకు తండ్రి అనిపిస్తున్నాడు, తండ్రి దగ్గర నుంచి కొడుకు అనిపిస్తున్నాడు, కొడుకు దగ్గర నుంచి మనవడికి వస్తుంది. ఆ తాత ఆస్తి అనేది ఉండబట్టేగా. హనుమాచార్య కీర్తనలు ఏం చెప్తారు? ముంగిట నున్న ఇదివో మూలనున్న ధనం అన్నారు. మూలనున్న ధనం అంటే ఏంది? ఇదే మూలనున్న ధనం. నీ ఎండి బంగారాలు ఏం చూడ్డు పెరుమాళ్ళు, సమస్య లేదు. ఏమున్నా నువ్వు ఇక్కడ వదిలిపెట్టి పోవాల్సింది. కానీ మనం కలిగి ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఇదే, మనం ఒకరికి సాపాటు పెట్టగలగాలి, నాలుగు మంచి విషయాలు మనం చెప్పగలగాలి. అప్పుడే దానికి సార్థక్యత ఏర్పడుతుంది, లేకపోతే రాదు. అనే దానికి ఏంటి, దానికి ఒక డెఫినేషన్ చెప్పారు.
ఈ సముద్రాన్ని అక్కడ నడుము లోతులో దాటచ్చు,
ఎస్, సంసారం అనేటువంటి సముద్రాన్ని మనం మోకాళ్ళు పైకి రానియకూడదు.
ఆయన్ని పడగా ఆశ్రయిస్తే మనం ఎంత ఊగున్నా ఆయన రక్షిస్తాడు సముద్రంలో నుంచి.
రానిచ్చామంటే నువ్వు మటాష్, ఇంకేం లేదు. ఆయన రక్షించడం కాదు, సంసార సముద్రం అనేటువంటి దాన్ని మనం మోకాళ్ళు దాటి పైకి రానిచ్చుకోకూడదు.
అట్లా రానికూడదు. అంటే ఎక్కువ దడ్డు దుమ్ము అవన్నీ
ఎంతసేపటికి మా పిన్నాయన, మా పెద్దనాయన, మా తాత, మా ముత్తాత
పిల్లలు కూడా సైన్య వాళ్ళు వీరిని చూడాలని చెప్పి పిల్లలు వస్తారు, వీరి పిల్లలు కూడా మన పిల్లలు కూడా
అండి
తెలుసుకుంటాము గణేష్, ఏది ముందు మనం
తెలుసుకోవటం కాదు. నేను ఇందాకే మీకు చెప్పాను, both who has implemented in our real life then only it will possible, otherwise it won't possible.
ఆచార కృప
What we know that we have to implemented in our real life. Yes.
అది అసాధ్యం.
ఇప్పుడు మేము ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే ఇంకొకటి కూడా ఉందనుకోండి. ఇంకా నాకు నెక్స్ట్ గృహస్థ ధర్మం నుంచి వానప్రస్థాశ్రమ స్వీకారం చేయాలని ఉన్నాను. అందువల్ల నాకు 60 కంప్లీట్ అవ్వగానే ఖచ్చితంగా వానప్రస్థ స్వీకారం చేస్తాను. అప్పుడు నాకు ఇక దేహ సంబంధం సంబంధించినటువంటి ఇక వృథా శౌచాలు, జాతా శౌచాలు నాకు సంబంధం ఉండదు.
ఇక పురుడు సూతకాలు కూడా ఉండవు మనకి. అది తెలుసుకో.
ఇక నాకేం ఉండదు, వర్తించి నాకు ఎప్పుడు కూడా పెరుమాళ కైంకర్యం కావాలని కోరుకున్నాను నేను.
ఇక సూతకం వచ్చింది, పురుడు వచ్చింది కూడా మనకి ఆ ధర్మంలోకి వెళ్ళిపోతుంది.
ఇంకా అలా ఉండదు.
వానప్రస్థ ధర్మం అంటే భార్య ఉండాలి, ఉంటారు ఏదైతే ప్రసాదాన్ని చేయాలి. అప్పుడు మనకి దోష భోగ్యత్వం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా పోగొట్టేసి దానిలో భోగ్యత్వాన్ని మనం కృప చేస్తారు.
అది
ఈ ఎక్కడ ఉందంటే పానీపూరీలో, పెరుగు పూరీలో.
బెండకాయ విత్తనాలు వేస్తే బెండకాయ చెట్లు వస్తాయి, వంకాయ విత్తనాలు వేస్తే వంకాయ చెట్లు వస్తాయి. ఇప్పుడు బెండకాయ వేసి వంకాయలు రమ్మంటే రాదు, వంకాయలు వేసి బెండకాయలు రమ్మంటే రాదు.
సో అక్కడ కంట్రోల్ చేయాలి కీ.
ఎస్, అది
ఇల్లు బాగుంటుంది, వంట ప్రధానం. అంతేగాని వనమాదిరికి వెళ్ళి కూరలు తీసుకురా, ఇడ్లీ తీసుకురా చెప్పారనమాట.
ఆరెంజ్ లెక్క.
మనం ఇప్పుడు ప్రాకృతికంగా మనం ఒక స్త్రీని వివాహం చేసుకుంటాం. ఆ వివాహం చేసుకున్నట్టు స్త్రీని ఏదైనా కష్టం వస్తే రక్షింపబడేది ఎవరు? రక్షింపజేసేది ఎవరు? భర్తే కదా. అలాగే వైష్ణవ సాంప్రదాయంలో మనకి ఏం చెప్తారంటే తొలి మంగళ సూత్రం పోలేని ఒక స్టెప్ దాటే చెప్తుంది, ఎందుకంటే ఆ మాట చెప్పకపోతే మీకు తెలియదు. తొలి మంగళ సూత్రం పోలే అని చెప్పని మనమంతా కూడా స్త్రీలు, ఆయన ఒక్కడే పురుషుడు. ఉత్తమన్ పేర్పాడి ఓంగి ఒడగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగణం పావైకు మీరా. ఉత్తమైనటువంటి వాడు ఏమంటే ఆయన ఒక్కడే పురుషుడు అనమాట. అలాగా ఎలాగైతే ఆయన చేత మనం మంగళసూత్రం కట్టింపబడ్డాం కాబట్టి ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఆయన రక్షిస్తాడు. నువ్వు మళ్ళా దేవతాంతర విషయాంతర శబ్దాంతర రసాంతరం వెళ్ళావంటే అప్పుడు కట్టుకున్న భర్త సరిగా చూడలేదనే ఇంకోటి దగ్గరికి వెళ్ళి అలా చేయకూడదు. నువ్వు చెయ్యకపోయినా పర్వాలే, ఆయనకి నువ్వు పూజ చెయ్యకపోయినా పర్వాలే, ఆయన ఒప్పుకుంటాడు. నువ్వు పక్కకి వెళితే మాత్రం ఒప్పుకోడు. అంటే నేనంత చేతగాని వాడినా అని చెప్పని పెరుమాడు ప్రశ్న వేస్తాడు.
అంటే రక్షకుడుగా ఆయన అయిన తర్వాత
8 మంది సాపాటు చేయాలి. అలా 365 రోజులు వారు సత్యారాధన చేస్తే అప్పుడు వారు వారిని అంగీకరించి వారు వారిని వివాహం చేసుకున్నారు. కుముదవల్లి తాయారని వారి వారి దగ్గర
మనం ఎదురు పెడతాము,
కంచి ఎప్పుడు
తిరువాల తిరునగరి ఎక్కడమ్మా?
ఎప్పుడు వెళ్ళాము?
వెళ్ళాం.
తిరువాల తిరునగరి దివ్యదేశం చివరు అనమాట.
వెళ్ళే వెళ్ళాము.
ఇలా
మీరు భాగవతుడు భాగవతుడు ఇద్దరు డిఫరెన్స్.
యుగ్మరుక్మ వ్యామోహద తదితరాణి తృణాయమేని అస్మద్గురోర్ భగవతో అస్య సైక సింధు రామానుజస్య చరణం శరణం ప్రపద్య. నిత్యము అచ్యుతుడి యొక్క పదాములు ఏ అయితే పాదాలు ఉన్నాయో అవి నాకు ఇది, మిగతా అన్ని కూడా నాకు తృణప్రాయంగా ఉండాలి. తృణాయమే అస్మద్గురోర్ భగవతో అస్య, నాకు ఎవరైతే మంత్రాన్ని ఉపదేశం చేశారో ఆ మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి ఆచార్యుడు, ఆ మంత్రంలో ఉన్నటువంటి పెరుమాళ్ళు నేను ఎప్పుడు కూడా స్మరించాలి. ఇది నేను ఎప్పుడు చేస్తూ ఉంటేనే ఇది బాగుంటుంది. అందుకని రామానుజారి దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం అని చెప్పని మనం చెప్పుకోవాలి ప్రతిరోజు కూడా. ఆ విధంగా సాంప్రదాయంలో చాలా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఈ యో నిత్యం అచ్యుత పదా అందరూ చదువుతుంటారు, కానీ దాని భావం తెలియదు. ఇప్పుడు మనకి
బాగుంది.
గురు పరంపరాలు ఉన్నాయండి. ఆ గురు పరంపరలో మామూలుగా వాక్యాలు గురు పరంపర ఉంది, శ్లోక గురు పరంపర అని చెప్పినది. ఆ శ్లోక గురు పరంపరలో ఇవన్నీ వస్తాయి అన్నమాట. దానిలో మనకి ఒక వరాహ పెరుమాళ్ళు అనేటువంటి మహానుభావుడు ఆ చర్మ శ్లోకం చెప్తారనమాట. స్థితే మనసే సుస్వస్సే శరీరే సతియోనరః ధాతు సామ్యేసితే స్మర్త విశ్వరూపంచమామజం తతస్థం మ్రియమాణంతు కాష్టపాషాణి సన్నివం అహం స్మరామి మద్భక్తం నయామిం పరమాం గతిం అన్నారు. ఎంత విలక్షణంగా చెప్పారు, విచక్షణ వేశారు చేశారా? స్థితే మనసే సుస్వస్సే శరీరే సతియోనరః. మన శరీరం మనకంతా సహకరించినంత కాలం మన శరీరం లోపల ఉన్నటువంటి పెరుమాళ కైంకర్యానికి మనం విలక్షణంగా చేసుకోవాలి. అది మనం చేయలేనప్పుడు అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. ఎప్పుడైనా మన శరీరం సహకరించినప్పుడు నువ్వు ఎప్పుడూ చేస్తున్న కాష్ట పాషాణ సన్నిమం అహం స్మరామి మద్భక్తం, నువ్వు ఆ విధమైనటువంటి స్టేజ్ నీకు వచ్చి నేను ఇంకేం చేయలేను అని అనుకున్నటువంటి సమయం నీలో నేనుండి చేస్తానని చెప్పని చెప్పాడు భగవంతుడు. అది మనకు కావాలి. అది ఎప్పుడు వస్తుంది? మనం ప్రతినిత్యం కూడా ఇది చెయ్యాలి. అంటే నేను ఇవాళ చేశాను రేపు చెయ్యనంటే అది కుదరదు. సాంప్రదాయం అంటే మామూలైనటువంటి విషయం కాదు. మామూలుగా మనం నిర్మాణం చేస్తున్నటువంటి ట్యాంకీలోకి నీళ్లు పైకి వెళ్ళటానికి మనం మోటరు ఎంత క్విక్గా ఆడుతుంటేనే అది నీళ్లు వెళ్తుంది. మరి ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ పరంపదం వెళ్ళాలంటే ఎంత ఇదిగా ఉండాలి,
ఎంత ఎన్ని లోకాలు దాటాలి.
ఎన్ని లోకాలు అని చెప్పారు. పరమార్థ శ్లోకద్వయం అని అర్చరాది మార్గం అని చెప్పారు అనమాట. చాలా బాగుంది.
సత్సంగాత్ భవని స్పృహ, సత్సంగాత్ భవని స్పృహ,
సత్సంగాత్ భవని స్పృహో గురుముఖ శ్రీ సంప్రపచ్చాత్మవాన్ ప్రారబ్ధం పరిభుజ్య కర్మ సకలం ప్రక్షీణ కర్మాంతర న్యాసాదేవ నిరంకుశే స్వరదయా నిర్లు నమాయాన్వాయో హార్దానుగ్రహ.
భవని స్పృహ గురుముఖాశ్రయ న్యాస
ఇక్కడి నుంచి లోకాలు హార్దానుగ్రహ లబ్ధ మధ్య ధ్వమని ద్వారా బహిర్నర్గత ముక్తోశ్చి దిన పూర్వ పక్ష షడుజ మాష అబ్ద. ఇన్ని లోకాలు దాటి వెళ్ళాలి అప్పుడు పరంపద. మాషాబ్ద గ్లౌ విద్యుత్ వరుణ ఇంద్ర మహిత సీమాంత సింధ్వాప్లుత శ్రీవైకుంఠముపేత్య నిత్యమజిడం తస్మిన్ పరబ్రహ్మణ సాయుధ్యం సమవాప్య నందతీ పుమన్ తేనైవ ధన్య పుమాన్ ప్రాతః నిత్యానుసంధేయం పరమార్థం ముముక్షుభి శ్లోకద్వయేన సంక్షిప్తం సువ్యక్తం వరదో భవీత్.
పరమార్థం ముముక్షు లోకద్వయేన వరదో భవేత్. వరదో భవేత్ అన్నది లాస్ట్ ఏనండి
అది మనం చెప్పారు కదా, వరద ఇదీతి వరద అని చెప్పని ఆయన అనుగ్రహించేవాడు.
అది వరద.
మోగవాడికి కూడా మాటలు వచ్చేట్టుగా చేయగలిగినటువంటి వాడు వరదుడే.
అందుకని
కంచి వరదరాజస్వామి.
నేత్రాలు లేనటువంటి వాడికి నేత్రాలు ఇచ్చినటువంటిది వాడు వరదుడే.
అందులో వరదో భవిత్ అని ఇచ్చారు.
వరదో బ్రవీత్ అని వరదరాజస్వామి.
కంచి వరదరాజ
అయినా చాలా విలక్షణమే. ఆ కంచి వరదరాజ పెరుమాళ్ళని సేవించుకోవడానికి ఒక్కొక్క దివ్యదేశంలో ఒక్కొక్క రకం ఉందండి. మీరు వరదరాజ పెరుమాళ్ళు మూలవర్లు సేవించుకోవాలనుకుంటే కరెక్ట్గా 24 మెట్లు ఎక్కాలి, లెక్కేసుకోండి.
అది ఉంది.
24 తత్వాలు, 25, 26, 25 జీవాత్మ, 26 పరమాత్మ. అట్లా మనం ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక ఐతిహ్యం ఉంటుంది, దాని ప్రకారం. అందుకే ఎప్పుడూ కూడా ఒక దివ్యదేశానికి వెళ్ళినప్పుడు ఏంటంటే పెద్దలతోటి వెళ్ళాలి, లేదంటే ఎవరైనా భాగవతులతోటి వెళ్ళాలి.
కేశవనామం 24 వస్తాయి.
వెళితే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఐతిహ్యం సన్మహత్యం మనకి ఏదైనా విలక్షణంగా ఏదైనా మనకి ఉంటే వారు చెప్తారు.
కొంత కొంత అర్థం అవుతుంది.
అలా అంతే. ఇది ఏం లేదండి అబ్బాయి, మీరు ఏదైనా సరే చక్కగా రోజు స్నానం చేయండి, బొట్టు పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నుదుట మాత్రం ఎప్పుడు కూడా దిశముఖంతో ఉండకూడదు. స్నానం చేయండి. ఎవరో ఏ మంత్రాలు మీరు ఏం చదవక్కర్లేదండి, నేను చదవమని కూడా నేనేం చెప్పట్లేదు. అయితే వైశ్యధర్మం అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు యజ్ఞోపవీతం తప్పనిసరిగా కూడా వాళ్ళు ప్రతిరోజు సంధ్యావందనం ఆచరించాలి, త్రికాల సంధ్యావందనం చేయాలి. మన ధర్మం. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అన్నిట్లో మొత్తంలో ఆయన చెప్పింది ఏంటంటే, నీ వర్ణం ఏంటి, నీ ఆశ్రమం ఏంటి, నీ ధర్మం ఏంటి, వర్ణ ఆశ్రమ ధర్మాన్ని పాటించమని చెప్పాడు. అర్జునుడు ఆ మధ్యలోకి వెళ్ళిన తర్వాత నేనేం చేస్తాను, ఈయన మా తాతయ్య, ఈయన మా మామయ్య, ఈయన మా బాబాయ్, ఈయన మా పెదనాన్న అన్నాడు. వాళ్ళందరూ ఎప్పుడో చచ్చిపోయారు, నువ్వు క్షత్రియ ధర్మం నువ్వు ఖచ్చితంగా బాణం పట్టుకోవాల్సిందే, నువ్వు వెయ్యాల్సిందే అని చెప్పాడు. వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, పైకి అట్లా ఉన్నారు, మానసికంగా వాళ్ళందరూ ఎప్పుడో చనిపోయారు. అప్పుడు చెప్పాడు అనమాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
శరణం వ్రజ అహం త్వం మా శుచః.
ఏడవద్దని చెప్పాడు. ఎందుకు ఏడవాలి? ఏడవలసిన పని ఉంది ఏం నథింగ్. కాకపోతే అంటే ఇది వ్యామోహత హస్తచిత్రాణి గడ్డి పోజలాగా చూడాలి. మేము ఆచార్య కటాక్షం వల్ల మేము ఇక్కడ దాకా రాగలిగామంటే మాకు ఆ విధమైనటువంటి ఇది ఉండబట్టి మేము ఇప్పుడు మేము నిర్మాణం చేసుకున్నాము. మరి డబ్బులు తగ్గినాయి, మా దాసరాలు బంగారం అడిగాను, తీసుకోబోయా, నీకు ఎంతకంటే ఏం కావాలి ఇచ్చేసారు.
ఫామ్ ఓపెన్ చేస్తాను.
ఏదో ఒకటి చదవండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం
లక్ష్మి చదవమంటున్నారు ఏదో.
ఏదో ప్రదక్షిణ చేస్తున్నాను, గమ్ము చేయకు.
ప్రదక్షిణ చేస్తా.
ఆ గమ్ముకు చేయకూడదు మనసు.
జనాలు దోసుకెళ్ళారు. ఏది వీళ్ళు ఎలా అంటే ఒక సిస్టమేటిక్ లైఫ్ ఉన్నారు. ఎందుకంటే
అవును.
కానీ
పెరిగేటప్పటికి మడి పక్కకి వెళ్ళిపోయింది. మామూలుగా మన పెద్దోళ్ళు వచ్చేటప్పటికి మేము చిన్నపిల్లప్పుడు కూడా స్కూల్ నుంచి రాగానే బట్టలు
కంపల్సరీ ఆ మడి బట్టలు వేరుకుంటాయి మా అమ్మ వాళ్ళకి కూడా.
దీని వెనక మళ్ళా ఎవరైనా పెద్దలు వచ్చారు, చూస్తారు, పెద్దలు వచ్చారు.
మార్చుకోవడం అవన్నీ.
పిచ్చొస్తుంది.
మనకి గుర్తుగా దీపోత్సవం పెట్టి దీన్ని చూసే పెట్టింది.
అదే చెప్పారు గురువు.
మంచి దీపోత్సవం చేయండి మంచిదంటే
చాలా జేబులు పెట్టుకుంటారు, ఏదో చేస్తారు. నాకు ఉందో తెలియదు, నాకు
ఏమన్నా.